Hi friends, welcome to Ismart Aruna vlogs. చాలా రోజుల తర్వాత హైదరాబాద్ ట్రిప్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇంతకుముందు వ్లాగ్లో చార్మినార్, రామోజీ ఫిల్మ్ సిటీ, టెంపుల్స్ అన్నీ కూడా చూపించాను కదండి. ఇంక ఈ వీడియో వచ్చేసి లాస్ట్ డే అనమాట. హైదరాబాద్లో లాస్ట్ డే మేము ఎక్కడెక్కడ వెళ్ళాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మేమైతే ఎంజీబీఎస్ దగ్గర మెట్రో అయితే ఎక్కామండి. అంటే మేము ఆల్రెడీ ఎంజీబీఎస్ దగ్గర రూమ్ తీసుకుని త్రీ డేస్ నుంచి ఉంటున్నాం కదా. ఈ రోజు అయితే ఫోర్త్ డే అండి. ఇంక ఇదే లాస్ట్ డే అనమాట హైదరాబాద్లో వ్లాగ్ వచ్చేసి. అలాగే మేము వచ్చేసి ఎంజీబీఎస్ నుంచి లక్డీకాపూల్ వరకు ఈ మెట్రోలో అయితే వెళ్తున్నామండి. మెట్రో ప్రయాణం అయితే చాలా చాలా ఈజీగా ఉంది. అలాగే ఇంతకుముందు వీడియోస్లో నేను మెట్రో ట్రైన్ ఎలా ఉంటుంది లోపల అని చూపించలేదు కాబట్టి చూపిస్తున్నాను చూడండి. మనకు అటు ఇటు కూర్చోడానికి చైర్స్లా ఉంటాయి, మధ్యలో ఇలాగా నుంచుని ఉండడానికి కూడా ప్లేస్ అయితే ఉంటుందండి. అలాగే డోర్ వచ్చేసి దానికదే ఓపెన్ అవుతుంది స్టేషన్ వచ్చిన తర్వాత, అలాగే దానికదే క్లోజ్ అవుతుంది. ఏ స్టేషన్ వస్తుంది, దాని ముందు స్టేషన్ ఏంటి, తర్వాత స్టేషన్ ఏంటి అనేది మనకి స్క్రీన్ మీద అయితే కనిపిస్తుందండి. చాలా ఈజీగా మెట్రో అనేది ఎక్కేయచ్చు. నేను స్టార్టింగ్లో భయపడ్డాను, మెట్రో అంటే కొంచెం ఫాస్ట్గా వెళ్తుంది, ఫాస్ట్గా మూవ్ అవుతుంది కదా, ఎక్కగలనా అని. కానీ చాలా ఈజీగా ఎక్కేయచ్చండి. అలాగే ట్రైన్ ఏ మనకి ఏ హైట్లో ఉంటుందో ప్లాట్ఫామ్ కూడా అదే హైట్లో ఉంటుంది కాబట్టి ఈజీగా దిగిపోవచ్చు, ఈజీగా ఎక్కేయచ్చండి. అలాగే ఇప్పుడు మేమైతే లక్డీకాపూల్లో మెట్రో దిగిపోయి మేమైతే బిర్లా మందిర్కి అయితే వెళ్తున్నామండి. గూగుల్ మ్యాప్లో బిర్లా మందిర్ అయితే మాకు ఈ సందుల నుంచే మనకి మ్యాప్ అయితే చూపిస్తుంది. అసలు చాలా చిన్ని చిన్ని సందులండి, నాకు చూసి ఆశ్చర్యపోయాను. ఏంటి బిర్లా మందిర్కి వెళ్ళాలంటే ఇదా దారి, మనకి గూగుల్ మ్యాప్ ఏమైనా తప్పు దారి చూపిస్తుందా ఏంటి అనేసి అనుకున్నాము. కానీ అక్కడ అడిగితే ఇదే దారి అని చెప్పారండి. అసలు వెహికల్స్ మీద వెళ్ళిన వాళ్ళు మరి ఎటు నుంచి వెళ్తారో, మాకు కూడా హైదరాబాద్ కొత్తే కదా. మేమైతే లక్డీకాపూల్ మెట్రో స్టేషన్ నుంచి ఇక్కడికి రావడానికి ఒక కిలోమీటర్ దూరం అని చూపించి మేము నడుచుకునే బిర్లా మందిర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే మేము దర్శనం చేసేసుకున్నామండి. దర్శనం చేసుకున్న తర్వాత వీడియో తీస్తున్నాను. స్టార్టింగ్ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మొబైల్ లాకర్లో పెట్టేయాలండి అన్నారు. ఒక ఆవిడ కనిపిస్తే, ఏమండి మొబైల్ లోపల చెక్ చేస్తున్నారా, నిజంగా లాకర్లో పెట్టాలా అని నేను అడిగాను. ఎందుకంటే ఇంతకు ముందు జరిగిన అనుభవం ఉంది కదా, అంటే యాదాద్రిలో కానివ్వండి, స్వర్ణగిరిలో కానివ్వండి అని అడిగితే ఆవిడ కూడా లాకర్లో పెట్టేయాలండి, తీసుకుని వెళ్ళకూడదండి అని చెప్పిందండి. అసలు ఆవిడ ఎందుకు అలా చెప్పిందనేది నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. ఎందుకంటే నేనే లాకర్లో పెట్టానండి. నేను అంటే మా వాళ్ళందరం కలిపి లాకర్లో పెట్టాం, కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా మొబైల్స్ అయితే తీసుకుని వచ్చేసారు. అప్పటికి మా అమ్మ చెప్తూనే ఉంది, ఎందుకు స్వర్ణగిరిలో కానీ యాదాద్రిలో కానీ మొబైల్స్ ఏం చెక్ చేయలేదు కదా, పద తీసుకుని వెళ్దాము, చక్కగా వీడియో తీద్ద తీద్దు కానీ అని అన్నది. కానీ నేను ఇంకొక ఆవిడని అడిగితే ఆవిడ చెప్పిన మాటలు నమ్మి ఆ మొబైల్ అయితే లాకర్లో పెట్టేసి వెళ్ళానండి. కానీ అసలు టెంపుల్ అయితే సూపర్ ఉంది నిజంగా. చాలా చాలా బాధపడ్డాను.
మొబైల్ తీసుకుని వెళ్ళుంటే కనుక ఇవన్నీ వీడియో తీద్దును కదా అని. అసలు ఆ టెంపుల్ అయితే మొత్తం అంతా పాలరాతితో ఉంటుందండి. అలాగే లోపల వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే చాలా పెద్ద విగ్రహం ఉంది, చాలా బాగుంది. అలాగే వెంకటేశ్వర స్వామి కాకుండా వినాయకుడు అండి, బాబా, ఆంజనేయ స్వామి ఇలా అందరి దేవుళ్ళు ఉన్నారు. అన్ని విగ్రహాలు కూడా పాలరాతితో ఉన్నాయండి. అలాగే ఈ బిర్లా మందిర్ మనం సగం ఎక్కిన తర్వాత మనకి ట్యాంక్ బండ్ కనిపిస్తుంది, అలాగే లుంబిని పార్క్ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా దీని చుట్టుపక్కలే ఉన్నాయండి. చాలా బాగా అన్నీ కనిపిస్తున్నాయి. అలాగే మేము దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు మళ్ళీ అదే సందు నుంచి బయటకైతే వచ్చామండి. ఇక్కడ మనం షాపింగ్ చేసుకోవడానికి చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి. నేను కూడా ఇయర్ రింగ్స్, గాజులు అలాంటివి తీసుకున్నాను. ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయ్యింది. అలాగే ఇప్పుడు మేమైతే మళ్ళీ లక్డీకపూర్ మెట్రో దగ్గరకు వచ్చేసి హైటెక్ సిటీ మెట్రో అయితే ఎక్కామండి. ఈ హైటెక్ సిటీ నుంచే శరత్ సిటీ క్యాపిటల్ మాల్కి అయితే మళ్ళీ బస్సు ఎక్కి అయితే ఇక్కడికి వచ్చాము. ఈ శరత్ సిటీ క్యాపిటల్ మాల్ ఏంటంటే మేము స్నో వరల్డ్కి వెళ్దాము అనుకున్నాము. అయితే అమ్మ వాళ్ళు అన్నారు అన్నారు మేము ఆ కూలింగ్ దానికి రాలేము, ఆ స్నో వరల్డ్ అంటే కొంచెం అది బాగా చలి ఎక్కువగా ఉంటుంది కదా, ఉండలేము అన్నారు. సరే అయితే అని చెప్పి ఏఎంబీ మాల్కి అయితే తీసుకుని వచ్చామండి. ఎందుకంటే మేము మాకేమో స్నో వరల్డ్కి వెళ్ళాలని ఉంది. ఇంక ఇక్కడైతే స్నో కింగ్డమ్ అనేది ఉంది కదా, మేము దానిలోకి వెళ్ళినా ఇంకా అమ్మ వాళ్ళందరూ ఈ మాల్ అయితే చూస్తారు కదా అని చెప్పి తీసుకొచ్చాము. అసలు మేము ముందైతే ఏఎంబీ మాల్కి వెళ్దామని అనుకోలేదు. ఎందుకంటే నాకు ఏఎంబీ మాల్ చూసినా ఇంక ఏ మాల్స్ చూసినా మాకు వైజాగ్లో బోల్డ్ మాల్స్ ఉంటాయి కదండి, సీఎంఆర్ సెంట్రల్ కానివ్వండి ఏదైనా అవన్నీ చూసినట్టే నాకైతే అనిపిస్తాయి. ఇంకా వాళ్ళకి మరి బోర్ కొట్టకూడదు కదా, మేము స్నో వరల్డ్కి వెళ్తే కనుక వాళ్ళు బయటే వెయిట్ చేయాలి. ఇంకా వాళ్ళ గురించి నేనైతే ఏఎంబీ మాల్కి అయితే వచ్చానండి. ఇంకా ఎలాగా వచ్చాను కదా, మరి ఏఎంబీ మాల్ చూపించకుండా ఉంటానా మీకు చెప్పండి. అందుకే మళ్ళీ ఏఎంబీ మాల్ అంతా కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను ఎలా ఉంటుంది అనేది. అంటే నేను వైజాగ్లో సీఎంఆర్ సెంట్రల్ ఉంది అని చెప్పాను, కానీ ఏఎంబీ మాల్ అంత పెద్ద మాల్ అయితే కాదండి. ఏఎంబీ మాల్ అనేది చాలా పెద్ద మాల్ ఉంది, అసలు చాలా పెద్ద మాల్ అనమాట. నేను వైజాగ్లో ఇలాంటి పెద్ద మాల్ అయితే చూడలేదు. నేను ముందు స్టార్టింగ్ అయితే చాలా మాల్స్ చూసాం కదా వెళ్ళకూడదు అనుకున్నాను, కానీ వచ్చిన తర్వాత పర్వాలేదు బాగుంది అని అనిపించిందండి. చాలా పెద్ద మాల్ ఉంది. అలాగే ఏఎంబీ మాల్లో ఏ ఫ్లోర్లో ఏమున్నాయి అనేది మీకు మొత్తం చూపించేస్తాను చూడండి. మొత్తం అన్నీ కూడా తిరిగేసాను, కానీ నేను ఎక్కడా కూడా షాపింగ్ అయితే చేయలేదండి. ఎందుకంటే ఒకటి రెండు దగ్గరలా వాటి కాస్ట్ కాస్ట్ అయితే చూసానండి, చాలా హై కాస్ట్ అనిపించింది. ఎందుకు ఇంత హై కాస్ట్ ఉండి ఇక్కడ మనం షాపింగ్ చేసుకుని వైజాగ్ తీసుకుని వెళ్ళే కన్నా మనకి వైజాగ్లోనే బోల్డ్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు, మళ్ళీ ఇది ఒక లగేజా అని అనిపించి నేనైతే ఓన్లీ చూడడం మట్టుకే చూశానండి, ఏది కూడా షాపింగ్ అయితే చేయలేదు. ఇదైతే మీకు కింద ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా షాపింగ్ చేసుకోవడానికే అనమాట. అలాగే మేము ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి కూడా వచ్చేసామండి. సెకండ్ ఫ్లోర్లో కూడా అన్నీ ఇవేనున్నాయండి, డ్రెస్సులు కానివ్వండి, గ్రోసరీస్ అన్నీ కూడా. ఇది స్పార్ అటెండ్ తక్కువ ధరలు ప్రతిరోజు అని ఉందండి. అంటే డీమార్ట్ లాగా అనమాట. ఇక్కడ ఏదైనా డీమార్ట్ లాగా అన్నీ గ్రాసరీస్ అన్నీ కూడా ఉంటాయి. అలాగే ఇది వచ్చేసి హల్దీరామ్స్ చూసారా? అసలు ప్రతి స్టోరు ఒక్కొక్క షాపింగ్ మాల్లో ఒక్కొక్క స్టోర్ కింద మనకైతే డివైడ్ చేశారండి. ప్రతీది ఇక్కడ ఉంటుంది. ఏదైనా తీసుకోవాలి అనుకుంటే ఈ ఒక్క స్టోర్లోనే మొత్తం అంతా కూడా షాపింగ్ చేసేయచ్చండి. ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్, బ్యాగ్స్, అలాగే ఎక్కువగా అయితే బట్టలే ఉన్నాయి. బట్టలే మనకి ఎక్కువగా కనిపిస్తాయండి ఏఎంబి మాల్లో అయితే. ఇక్కడైతే చెప్పులు కూడా కనిపిస్తున్నాయి. అలా ఒక్కొక్క ఫ్లోరు తిరుగుతూ ఉంటే, అలాగే ఇక్కడ చూసారా క్లీనింగ్ చేస్తున్నారు. ఎంత క్లీన్గా ఉండ ఉంది అంటే ఎప్పటికప్పుడు వాళ్ళైతే ఇలా క్లీన్ చేస్తూ ఉంటారండి. అందుకే ఏదైనా పెద్ద పెద్ద మాల్స్కి వెళ్ళినప్పుడు మనకి చాలా నీట్గా క్లీన్గా అనిపిస్తాయి. ఇంత పెద్ద షాపింగ్ మాల్ మనుషులు క్లీన్ చేయాలంటే వాళ్ళ వల్ల అవుతుందా? అలాంటి మిషన్లు యూజ్ చేయకపోతేని. అందుకేనండి అంత క్లీన్గా ఉంటాయి. మనం చేయాలంటే చాలా టైం కూడా తీసుకుంటుంది. అదైతే ఏదో కారు డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతున్నట్టుగా వెళ్ళిపోతున్నారు. అలాగే ఒకవైపు క్లీనింగ్ కూడా అయిపోతుంది. మేము హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఫస్ట్ త్రీ డేస్ కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా తిరిగేసామండి. అంటే ఫస్ట్ డే వచ్చేసి పెద్దమ్మ తల్లి టెంపుల్, చిలుకూరు బాలాజీ టెంపుల్కి, నైట్కి వచ్చేసి చార్మినార్కి వెళ్ళామండి. అలాగే సెకండ్ డే వచ్చేసి మొత్తం స్టార్టింగ్ నుంచి అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు రామోజీ ఫిలిం సిటీ సరిపోయింది. ఇంకా థర్డ్ డే వచ్చేసి యాదగిరిగుట్ట, స్వర్ణగిరి, అలాగే సురేంద్రపురి ఇవి సరిపోయాయండి. ఆ రోజు కూడా మేము నైట్ రూమ్కి వెళ్ళేసరికి టెన్ అయిపోయింది. ఇంకా ఇది ఫోర్త్ డే అండి. ఈరోజు కూడా మార్నింగే లేచి ముందు బిర్లా మందిర్ చూసుకుని మళ్ళీ ఏఎంబి మాల్కి అయితే వచ్చామండి. ఎందుకంటే ఈరోజు నైటే మేమైతే ట్రైన్ మళ్ళీ బుక్ చేసుకున్నాము. నైట్ అంటే ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్కి ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ ఈ ఫ్యాన్ చూసారా, త్రీ డీ ఫ్యాన్ లాగా అనిపించింది అండి. ఫ్యాన్ తిరుగుతుంది కానీ మనకి అది తిరుగు అసలు తెలియట్లేదు, రెక్కలు కూడా కనిపించట్లేదండి. చాలా బాగుంది. అటువంటి ఫ్యాన్ అయితే నేను ఎక్కడా చూడలేదు. అలాగే ఎక్సలేటర్లు కూడా ప్రతి ఫ్లోర్కి ఒక ఫ్లోర్ నుంచి ఇంకో ఫ్లోర్కి వెళ్ళాలంటే ఎక్సలేటర్ మాత్రమే ఎక్కాలండి. అలా ఎక్సలేటర్ ఎక్కుకుంటూ ఒక ఫ్లోర్ నుంచి ఇంకొక ఫ్లోర్కి అయితే వచ్చేసాము. మీకు ఇప్పుడు మొత్తం ఏఎంబి మాల్ ఎలా ఉంటుందనేది చూపించేస్తున్నాను చూడండి. మొత్తం ఐదు ఫ్లోర్లు అయితే ఉన్నాయండి. దీనిలో ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క ఐటమ్స్ ఏమైనా మనం షాపింగ్ చేయాలంటే అలా ఉన్నాయన్నమాట. అలాగే మనకి ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి గేమింగ్ జోన్ అనుకుంటానండి. ఇక్కడ ఏంటంటే డాషింగ్ కార్స్ అన్నీ ఉన్నాయండి. అంటే మేము వేరేది ఇంకా ఏమీ చూడడానికి వెళ్ళలేదు. ఇంకా స్నో కింగ్డమ్కి వెళ్ళాలి కదా, మళ్ళీ ట్రైన్కి టైం అయిపోతుంది. హైదరాబాద్లో ట్రాఫిక్ ఎక్కువ కదా, మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఎక్కువ టైం తీసుకుంటుంది కదా అని చెప్పి మేము ఏదైతే చూడాలనుకున్నామో అది మాత్రం చూ చూసుకుని వద్దాము అనేసి ఇంకా లోపలికైతే ఏమి వెళ్ళలేదు, అన్నీ బయట నుంచి విజిట్ చేసామండి. అలాగే అమ్మ వాళ్ళు అయితే ఒక్కొక్కటి స్లోగా చూసుకుని వస్తున్నారు. వాళ్ళు ఎలాగా స్నో వరల్డ్కి అయితే రారు కాబట్టి నేనైతే ఏదో వీడియో తీయాలి, మీ అందరికీ ఏఎంబి మాల్ ఎలా ఉంటుంది చూపించాలి అని చెప్పి నేనైతే ఇలా వీడియో తీసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసామండి. అలాగే ఇక్కడ వచ్చేసి థియేటర్లు ఉన్నాయండి. ఏఎంబి బాక్స్ ఆఫీస్ అనమాట. ఐమాక్స్ థియేటర్లో అన్నీ అన్నీ కూడా ఉన్నాయి.
ఇక్కడికి వస్తే చెప్తున్నాను కదా, మనకి ఏది కావాల్సిన ఇంకా హైదరాబాద్లో ఎక్కడికి తిరగక్కర్లేదండి. ఏదైనా షాపింగ్ చేయాలన్నా ఇక్కడే షాపింగ్ చేయొచ్చు. కొంచెం హై రేంజ్లో అయితే ఉన్నాయి, పర్వాలేదు అనుకున్న వాళ్ళైతే ఇక్కడైతే షాపింగ్ చేసుకోవచ్చండి. ఇదే ఏఎంబి బాక్స్ ఆఫీస్ అండి. చాలా బాగుంది. బయట అయితే చూడడానికి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే బాగుంది. లోపల మరి థియేటర్ ఎలా ఉంటుంది అనేది మనకి తెలియదు కానీ, ఎందుకంటే మేము వెళ్ళలేదు కాబట్టి. ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్ళాలనుకున్నామో అక్కడ ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఫిఫ్త్ ఫ్లోర్కి అండి. ఇదే స్నో కింగ్డమ్ అండి. ఈ స్నో కింగ్డమ్ లోపల ఎలా ఉంటుంది, ఏంటి దీని టైమింగ్స్ ఏంటి, మనకి ఎంత టైం ఇస్తారు, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే అన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది. అందుకే అది మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఈరోజు ఏఎంబి మాల్ వరకు మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రతి వీడియోలను తప్పకుండా లైక్ చేయండి అని చెప్తున్నాను. లైక్ ఎంత ఇంపార్టెంటో కూడా చెప్తున్నానండి. కానీ చాలామంది వీడియో చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి తెలియచేయండి. బాయ్.